రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేసిన, ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన కఠిన చర్యలు తీసుకుంటామని బుచ్చిరెడ్డిపాలెం ఎస్ఐ సంతోష్ రెడ్డి హెచ్చరించారు. జూలై 31వ తేదీన జరిగే జగన్ పర్యటన నేపథ్యంలో జగన్ పోలీసు కార్యాలయంలో సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఉన్నతాధికారుల సూచనల మేరకు జూలై 31వ తేదీ ఎవరైనా ప్రజలకు ఆటోల్లో, బస్సుల్లో నాయకులు తరలించకూడదని సూచించారు. రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే కెమెరా కేసులు నమోదు చేస్తామని, లేకపోతే రేపటి నుంచి చెక్ పోస్టులను ఏర్పాటు చేసి విస్తృతంగా తనిఖీలు నిర్వహించబోతున్నామని చెప్పారు. వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పోలీసులకు అన్ని విధాలా సహకరించాలని కోరారు. నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
జరిగింది. దీనికి సంబంధించి ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా పబ్లిక్ గ్యాదరింగ్ ఏమీ లేదని చెప్పేసి చెప్పున్నారు. అలాగే పబ్లిక్ మీటింగ్ పర్పస్ ఎటువంటి అనుమతి కోరలేదు, అధికారులు కూడా అనుమతి ఇవ్వలేదు, కోరలేదు. కాబట్టి కనుక ఎవరు కూడా నాయకులు కానీ ఇంకెవరైనా కానీ దయచేసి జనాల్ని తరలించడం వంటివి చేయరాదు. బస్సులు, ఆటోలు వంటివి ఏర్పాటు చేసి గుంపులుగా ఎవరిని కూడా గ్యాదరింగ్ చేయడం అనేది జరగకూడదు. అలాగే ఎవరు కూడా ట్రాఫిక్కి అంతరాయం కలిగించవద్దు. ముఖ్యంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం, అలాగే ఫ్లెక్సీలు వంటివి ఏర్పాటు చేయడం కూడా చేయరాదు. అటువంటి చర్యలకు పాల్పడినట్లయితే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రేపటి నుంచి అనగా జూలై 30వ తారీఖు నుంచి మన బుచ్చిరెడ్డిపాలెం మండల పరిధిలో చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ వాహన తనిఖీలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా పబ్లిక్ని మొబిలైజ్ చేయడం చేయరాదు. కావున నాయకులు, ప్రజలు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు వారికి సహకరించాలని కోరుతున్నాము. ఎవరైనా నిబంధనలు అతిక్రమించినట్లయితే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఒకసారి.